KAK ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే తమ గ్రామ మాజీ సర్పంచ్ మరాఠీ వెంకా గౌడ్ మృతి చెందారని అహ్మద్నగర్ గ్రామస్తులు, యువత ఆరోపించారు. మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలో మెదక్ రోడ్డులో ఐదవ తేదీ శనివారం నాడు సాయంత్రం రోడ్డు ప్రమాదంలో స్వల్పంగా గాయపడిన తమ మాజీ సర్పంచ్ను సమీపంలో ఉందని KAK ఆసుపత్రికి తీసుకెళ్లగా, అక్కడ వారు ఆర్ఎంపీ వైద్యుల కంటే అధ్వానంగా ట్రీట్మెంట్ చేసి, సమయం అంతా వృధా చేసి చివరకు చేతులెత్తేస్తారని, తర్వాత వేరే ఆసుపత్రులకు తీసుకెళ్లగా అక్కడ ఇంత ఆలస్యంగా ఎందుకు తెచ్చారు, ముందు తెచ్చి ఉంటే బ్రతికించేవారమని వైద్యం చేశారని, ఆ క్రమంలో మృతి చెందిన వెంకగౌడ్ మృతదేహాన్ని వచ్చిరాని వైద్యంతో సమయం అంతా వృధా చేసి మృతికి కారణమయ్యారంటూ KAK ఆసుపత్రి ముందు అంబులెన్స్లో ఉంచి పెద్ద ఎత్తున గ్రామస్తులు, యువత పోగై నిరసన తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోగా, బాధితులతో సంప్రదింపులు జరిపిన ఆసుపత్రి యాజమాన్యం నాలుగున్నర లక్షలు బాధిత కుటుంబానికి అందించేందుకు ఒప్పుకున్నారు. దాంతో గ్రామస్తులు, యువత శాంతించారు. అర్హత, అనుభవం లేని వైద్యులతో ఆసుపత్రి బోర్డుల మీద ఏవేవో సేవలు చూపుతూ ప్రజల డబ్బులను జలగల వలె పీల్చేస్తూ ప్రాణాలతో చెలగాటమాడుతున్న KAK ఆసుపత్రిపై జిల్లా వైద్యశాఖ అధికారులు పూర్తి స్థాయి విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మృతుడి బంధుమిత్రుడు, గ్రామస్తులు, యువత అభిప్రాయపడ్డారు. ఆ క్రమంలో రెండు మూడు నెలల క్రితం అదే ఆసుపత్రిలో పొందిన వైద్యంతో తన భర్త G S six news C E O Bayalpati Ganesh చావుకు చేరువ అయ్యాడని, అన్నం బాకీ ఉండి బ్రతికాడని, టెస్టులు, వైద్యం అని ఏడెనిమిది లక్షలు బిల్లు చేసిన ఆసుపత్రి యాజమాన్యం తమ భర్తకు చేసిన అన్యాయాన్ని భార్య లక్ష్మి వివరించి, ఏమాత్రం వైద్యం చేయడం రాని డబ్బులు దోచుకోవడమే లక్ష్యంగా సాగుతున్న ఆసుపత్రిపై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలన్నారు.
R C news.
ఎయిట్ థర్టీ ఆ టైంలో జాయిన్ అయ్యాడు కదా, అడ్మిట్ అయ్యాడు.
ఎయిట్ థర్టీ నైన్ దాని
ఎప్పటిదాకా ఉన్నాడు?
ఆ నైట్ వచ్చేసి ఆయనకు ఏం చెప్పామంటే కొద్దిగా సివియర్గా తగిలింది ఆయనకు. ఆయన స్టేబుల్ కానికి ఒక టూ అవర్స్ టైం పడుతుంది, అప్పటి వరకు ఇంజెక్షన్స్ వెళ్తాయి, దాని తర్వాత ఆయన కండిషన్ చూసి స్కానింగ్ పంపిస్తామని చెప్పాము. ఆ టూ అవర్స్ కొద్దిగా స్టేబుల్ అయినాడు ఆయన, కొద్దిగా ఇబ్బంది పడినాడు బాత్రూము ఇది అది అని, కానీ ఏం కాలేదు, దేవుని దయవల్ల అయితే ఏం కాలేదు అతనికి. అయితే కానీ స్కానింగ్ చేపియాల్సిందే, ఎందుకంటే ఇదంతా తగిలింది ఆయనకి, చెట్టు గుద్దేశాడు అంతా మొత్తం. అది పేగు ఫ్రాక్చర్ అయిందని కొద్దిగా ఎక్స్రేలో కనబడుతుంది కొద్దిగా, మనకు వితౌట్ స్కానింగ్ మనం చెప్పలేము కదా, బట్ ఆ ప్రాబ్లం అయితే ఉంది ఆయనకు, ఆ ప్రాబ్లం అయితే అయింది. ఈయన కొద్దిగా స్టేబుల్ అయితే మీరు తీసుకొని వెళ్ళండి అని చెప్పాము. వాళ్ళు ఆ నైట్ తీసుకొని
ఉమ్.
కొంచెం ఆల్కహాలిక్ ఉన్నాడని చెప్పి.
వెళ్ళలేదు ఆయన, కొద్దిగా ఆల్కహాల్ స్కానింగ్ కాదు.
అదే అంటే మర్నాడు పోయిండా?
ఆహా, నైట్ అంతా కొద్దిగా వామిటింగ్స్ అవన్నీ చేసుకున్నారు. అది చేసుకున్నప్పుడు స్కానింగ్ చేయడం కాదు,
తీసుకెళ్ళమని చెప్పినాం ఆ రోజు నైటే. ఆ నైట్ మొత్తం మీదే ఉన్నాడు. మేము అడ్వైజ్ చేసినాం, ఎంఆర్ఐ అడ్వైజ్ చేస్తే మార్నింగ్ వెళ్తామని చెప్పారు.
రాత్రే వెళ్ళండి అని, రాత్రే వెళ్ళండి అని అడ్వైజ్ చేశాము.
ప్రజెంట్ ఇప్పుడు స్టేబుల్ చేయండి,
ఇప్పుడు ఎక్కడైనా రాత్రే కొద్దిగా స్టేబుల్ చేసి పంపిస్తాము ఆయన స్కానింగ్ అని చెప్పాము. ఆయన వాళ్ళు మార్నింగ్ వెళ్తారని మార్నింగ్ డిసిషన్ తీసుకొని వాళ్ళు మధ్యాహ్నం
మార్నింగ్ ఎన్ని గంటలకు పోయారు అందరూ?
మార్నింగ్ వెళ్ళమని చెప్పినాము. లెవెన్ ఓ క్లాక్ అట్లా వెళ్ళారు వాళ్ళంతా అరేంజ్ చేసుకుని వచ్చేసరికి లెవెన్
టెన్ థర్టీ అరేంజ్మెంట్ చేసుకుని టెన్ థర్టీ లెవెన్ కల్లా వెళ్ళిపోయారు.
లెవెన్
అది యాక్చువల్గా మనం స్కానింగ్ రాసాము, వాళ్ళు మనం చేసిన స్కానింగ్కి వెళ్ళలేదు,
తీసుకొని రమ్మని చెప్పినాము మేము. స్కానింగ్ తీసుకొని రమ్మంటే అటు వెళ్ళారు,
ఇంకోటి మనం సైన్ పంపిస్తాం వల్ల ఎంఎన్ఆర్కి వెళ్ళారు.
మనం రాసిన స్కానింగ్ అయితే వెళ్ళలేదు.
వేరే సైడ్ వెళ్ళారు, అటు నుంచి అటు వెళ్ళారు.
ఆ టైం ఒక త్రీ ఫోర్ హాస్పిటల్స్ ఏమో
మనకి ఇన్ఫర్మేషన్ ఏం లేదు.
అక్కడ నుంచి ఎంఎన్ఆర్కి వెళ్ళి అక్కడ ఎంఎన్ఆర్లో వచ్చేసి ఎంఆర్ఐ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత అక్కడ నుంచి వచ్చేసి వాళ్ళ రిపోర్ట్ చూసుకొని కొంచెం సివియర్గా ఉందని చెప్పేసి అని అక్కడ నుంచి సీదా ఇంకో
అంటే మీ హాస్పిటల్లో బిల్స్ ఎక్కువ చేస్తున్నారని కాంప్లైంట్ చాలా ఉంది మీ హాస్పిటల్లో.
ఫిర్యాదులు.
అంటే చిన్న జ్వరానికి వచ్చినా, మామూలుగా ఏదైనా ఇబ్బందితో వచ్చినా కానీ అనవసరమైన టెస్టులు ఎక్కువ రాస్తున్నారు, బిల్స్ కూడా చాలా అవుతున్నాయి. ఎవరు వచ్చినా ముప్పై నలభై వేలు తక్కువ కాకుండా అవుతున్నాయని మొన్న రీసెంట్ ఒకసారి మురళీధర్ యాదవ్ కూడా వచ్చి మాట్లాడిపోయాడు, ఎనభై ఐదు వేలు బిల్ చేసాడు రెండు రోజులలో.
అది
ఇది సర్జరీ కేసు,
పెద్ద
సర్జరీ సర్జరీ.
అది సర్జరీ కేసు, అది
కార్పొరేట్ హాస్పిటల్ బిల్స్ అవుతున్నాయని ఒక కాంప్లైంట్ అవుతుంది.
సర్జరీ అన్న, ఆర్థో సర్జరీ.
సర్జరీ కేసు.
మాట్లాడినా మేము కూడా వచ్చినాం ఆ రోజు, ఈ డాక్టర్ గారు ఉండే కదా, మేము వచ్చినాం ఆ రోజు. చిన్నదానికి పెద్దానికి కూడా ముప్పై నలభై వేలు తగ్గుతలే, బిల్స్ బాగా వస్తున్నాయని ఒక కంప్లైంట్ అయితే చాలా ఉంది.
కానీ సార్ ఏమంటే సార్, ట్రీట్మెంట్ బాగుంటుంది సార్. ట్రీట్మెంట్ పరంగా ఆ టెస్టులు బట్టే సార్ ట్రీట్మెంట్ ఇస్తారు సార్, వేరేది ఏమి ఉండదు. సర్లేండి, దాని గురించి ఏదైనా ఉంటే నేను సార్తో మాట్లాడి.
అయ్యా, ఓకే.
ఇక్కడనే ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఆయనకు ఆరోగ్యం బాగలేదు.
ఏం పేరు మీ ఆయన పేరు?
మా ఆయన పేరు Bayalapati Ganesh, G S six news ఆయన సీఈఓ.
ఏం G S six news.
యాక్సిడెంట్ అయింది, కార్ ఆయన కారు గుద్ది వెళ్ళిపోయిండు. అయితే ఇక్కడ ఇన్ఫెక్షన్ అయిందని మాకు కడుపు ఉబ్బ ఉబ్బింది ఆయనకు, మొత్తం పానం లేకుండా తీసుకొస్తే కూడా ఈయన మీతో అయితేనే పట్టుకోండి, లేకపోతే పట్టుకోకండి సార్ అని కూడా మేము కాళ్ళ మీద పడ్డాము, ఏడ్చినాము, మొక్కినాము. ఏమి అన్నా కానీ వాళ్ళు మాకు టైం చెప్పలేరు. ఆరు లక్షల దాకా ఏడు లక్షల దాకా పెట్టినా, అప్ప ఇక్కడనే పెట్టినా.
ఈయనే ఎన్ని రోజులు ఉన్నారు?
ఇక్కడ నెల రో పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు ఏమో ఉన్నాం ఇక్కడ. మా కొడుకు, మా భార్య, మా ఆయన, నా మా ఇద్దరు కొడుకులు, నేను ఇక్కడనే ఉన్నాం సార్. ఇక్కడనే అడ్మిట్ చేయరు. మరి మంచిగా అవుతుందా అంటే మంచి క్యూర్ అవుతుంది, మీరు ఇక్కడనే ఉండండి, నేను అడ్మిట్ చేసుకుంటాను, ఏం కాదు అని ఏం కాదని మొత్తం వీక్ అయిపోయిండు. నడవడానికి కూడా పరిస్థితిలో లేడు. ఇప్పుడు కూడా బెడ్ మీదనే ఉన్నాడు ఇప్పటికీ. లాస్ట్ మూమెంట్లో మేము గొడవ పెట్టుకుంటే ఏం సార్ మీరు ఏం చెప్తలేరు అని అంటే, లాస్ట్ మూమెంట్లో మీరు సంగారెడ్డికి తీసుకెళ్ళండి, మన నుంచి అయ్యే కావట్లేదు అంటే, ఇన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలేరు సార్ మీకు, ఇన్ని ఇన్ని డబ్బులు పెట్టుకున్నా కదా, మరి నాకు ముందు చెప్పొచ్చు కదా, నేను తీసుకుపోతుంటే కదా సార్ అని నేను సార్తో గొడవ పెట్టుకున్నాను. నేను ఇక్కడ అన్న వాళ్ళు కూడా రాసే వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. అంటే వాళ్ళు ఇక్కడ నుంచి కార్లో కారు నేను ట్యాక్స్ కట్టుకున్నాను, కట్టుకొని సంగారెడ్డికి వెళ్ళాను. అక్కడ ఏడు రోజులు ఉన్నా, అక్కడ కూడా నాకు ట్రీట్మెంట్ సరిగా కాలేదు. ఏడు రోజులు ఉన్నా అక్కడ కూడా ఇన్ఫెక్షన్ అయింది. ఇక్కడ ఇక్కడ పైపులు వేసిరు, ఇక్కడ పైపులు వేసిరు, ఇక్కడ పైపులు వేసిరు, కింద గిన్న ఆయనకు మొత్తం ఇన్ఫెక్షన్ అయ్యి ఆపరేషన్ అయ్యి ఇంత గాయం ఉన్నది ఆయనకి. ఇంకా బెడ్ మీద లేవట్లేదు, అసలు నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది, సపోర్ట్ లేకుండా మాత్రం లేవట్లేదు ఆయన.
ఇప్పుడు కరెక్టేనమ్మా. ఇప్పుడు ఇక్కడ జరిగిన అన్యాయం చెప్పండి మీ భర్త.
ఇక్కడ జరిగిన అన్యాయం అయితే డబ్బులు మాత్రం చాలా పెట్టుకున్నాను నేను ఇక్కడ. మా పరిస్థితి ఏం లేదు, మేము మొత్తం ఎనిమిది లక్షల దాకా పెట్టుకున్నాను.
ఎంత పెట్టుకున్నారు సుమారు?
నాకు దా మా ఆయన మీద నాకు అబద్ధం వద్దు, పెట్టుకున్నా.
ట్రీట్మెంట్ మంచిగా అయిందా?
ట్రీట్మెంట్ నాకైతే మంచిగా కాలేదు, మా ఆయన మంచిగా కాలేదు. ఉస్మానియాలో ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నా నేను.
సరే
ఉస్మానియాలో చూసి తీసుకుంటున్నా, ఇంకా పరిస్థితి బాగలేదు, ఇంత అయినాక నీకు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నా బాబు అంటే నేను పలానా హాస్పిటల్లో తీసుకున్నా సార్ అని చెప్పి నేను అక్కడ కూడా చెప్పాను, ఉస్మానియా హాస్పిటల్లో కూడా చెప్పాను డాక్టర్కి. ఇంత చిన్న గాయానికి అంత పెద్దగా ఎందుకు చేసినారు మీకు అని కూడా మమ్మల్ని అక్కడ అడిగారు సార్ వాళ్ళు కూడా అడిగారు, నువ్వు ఇంత చిన్న గాయానికి అంత డబ్బులు ఎందుకు అడిగిరమ్మా అని చెప్పి ఇప్పుడు అక్కడ నుంచే ట్రీట్మెంట్ మాకు సిటీ నుంచి చేస్తున్నారు. అది కూడా అది ఇన్ఫెక్షన్ ఇంకా తగ్గలేదు ఆయనకి, ఇక్కడ పైపులు వేసిరు, ఇక్కడ నడుము దిక్కు పైపులు వేసిరు, అది మేము ఇంకా గ్యారంటీ ఇవ్వలేమని చెప్తున్నారు సార్.
ఇక్కడ
వచ్చి మీరు కావాలంటే ఇంటికి ఇంటికాడ కూడా ఎంక్వైరీ చేసుకోండి.
ఇక్కడ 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 ఎక్కువ రోజులు అవన్నీ నిర్లక్ష్యం చేసినందుకు ఆ,
నిర్లక్ష్యమే ఉంది. పెట్టిరు, గ్లూకోజులు పెట్టిరు, సూదులు ఇస్తున్నామని చెప్పినారు. అన్న గుర్తు అన్నకు తెలుసు, నర్సాపూర్ గణేష్ గుర్తుపడతాడు అన్న కూడా, అన్నను గుర్తుపడతావు కదా
అందరు గుర్తుపడతాం కానీ ఆ,
నీ పేరేం పేరమ్మా?
ఆయన. ఇక్కడ నడుముల తాకింది అనమాట, నడుముకు తాకింది.
నడుము వెనుక బాగుతా
అది ఇన్ఫెక్షన్ అయ్యి ఈ తినే అన్నము పెద్ద పేగులోకి జామ్ అయిపోయి అది కడుపులోకి పోతలేదంట. ఇంకా అసలు ఆశలే లేవు ఇక ఆయన మీద, మాకు బతకడని ఆశ కూడా లేదు అంతే ఇక.
ఇప్పుడు ఉస్మానియాలో ఉన్నావు.
ఉస్మానియాలో ఉన్నాం. ఇంకా ఇంటి దగ్గరికి నిన్న వచ్చిన మా హాస్పిటల్కి వచ్చిన తర్వాత గిట్ల గిట్ల సంగతి అని ఇక్కడ నుంచి మన అన్న వాళ్ళే ఫోన్ చేసినట్టు పేపర్ వాళ్ళు, గణేష్ నీ పరిస్థితి కూడా ఇదే కదా, ఒకసారి వచ్చి టచ్ చేయంటే బెడ్ మీద ఉన్నకే లేని నడవలేని పరిస్థితి ఉంది ఆయనకి. నేను వచ్చిన, ఏమన్నా మీరు దయచేసి ఏమన్నా చేస్తాంటే చూడండి.
ఉమ్, సరే.